ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. బుధవారం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణం చల్లగా మారింది. పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు వర్షం కురిసింది. అనకాపల్లి, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతరం సత్యసాయి, తిరుపతి జిల్లాలో తేలికపాటి జల్లులు కురిశాయి. పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లాలో పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించారు. తెలంగాణ కూడా వాతావరణ శాఖ వరుస సూచన చేసింది. హనంకొండ, ములుగు, ఖమ్మం, భద్రాద్రి జిల్లాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, బుధవారం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ఏరువాక పౌర్ణమి ముగియడంతో వ్యవసాయ పనుల్లో రైతులు బిజీగా ఉన్నారు.